అవును, వేసిన తర్వాత ఏంది తీసావు కొంచెం.
అసెంబ్లీ సెగ్మెంట్లో గల అచ్చేపాలెం గ్రామం నుంచి, అలాగే సుబ్బయ్యపాలెం గ్రామం నుంచి ఈరోజు పెద్ద ఎత్తున పార్టీలో చేరటం జరిగింది. నాయకులే వైఎస్ఆర్సీపీ నుంచి ఎవరైతే ఆంజనేయులు గారు జీడీసీసీ డైరెక్టర్గా ఉన్నవారో ఆయనే ఎంతోమందికి రైతులకు కానీ వారికి ఉపయోగపడే కార్యక్రమాలు కానీ చేయడం జరిగింది. ఈ 4 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల నుంచి కూడా ఆయన కూడా ఈరోజు వచ్చి మమ్మల్ని బలపరుస్తూ పార్టీలో, తెలుగుదేశం పార్టీలో చేరుతూ ఉన్నారు. వారికి, వారితో పాటు చేరుతున్న దాదాపు 50 కుటుంబాలకి వారందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు ఆంజనేయులు గారు కానీ మిగతా వారు కానీ ఈరోజు వచ్చి ఈ రెండు గ్రామాల నుంచి వచ్చి చేరడానికి ముఖ్యమైన కారణం రాష్ట్రం అభివృద్ధి పడాలి అనే ఆకాంక్షతోనే ఈరోజు రావడం జరుగుతుంది. ఆ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే జరుగుతుందని చెప్పి నమ్మి ఈరోజు వచ్చి చేరుతా ఉన్నారు. అలాగే ఈ నియోజకవర్గానికి సంబంధించి, ఈ పార్లమెంటు పల్నాడుకి సంబంధించి ఇక్కడ కావాల్సిన ప్రాజెక్టులు కూడా ముందుకు సాగాలి అంటే సాగునీటి ప్రాజెక్టులు కానీ, త్రాగునీటి ప్రాజెక్టులు కానీ, రైట్ కెనాల్ స్థిరీకరణ కానీ ఇవన్నీ కూడా ముందుకు జరగాలి అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే అవుతుందనే నమ్మకంతో ఈరోజు వచ్చి వీరందరూ కూడా పార్టీలో చేరుతా ఉన్నారు. చేరుతున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తప్పకుండా ఈసారి 7కు 7 ఇక్కడ నా పల్నాడు ప్రాంతంలో 7కి 7 తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయడానికి మేము అందరం కూడా కృషి చేస్తా ఉన్నాం. తప్పకుండా ప్రజల ఆశీర్వాదంతో అది జరుగుతుందని చెప్పి పూర్తిగా నమ్ముతా ఉన్నాం.
ధన్యవాదాలు తెలియజేస్తూ మరి వాళ్ళ ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా జనసేన, బీజేపీ నాయకులు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఎలక్షన్ షెడ్యూల్ వచ్చినప్పటి నుంచి కూడా మరి వైసీపీలో ఎవరైతే 10 ఏళ్ళుగా పనిచేశారో నాయకులు, కార్యకర్తలు వాళ్ళందరూ కూడా రాష్ట్రం అభివృద్ధి కోసం, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలి, అమరావతి రాజధాని కట్టుకోవాలి, పోలవరాన్ని మళ్ళీ నిర్మించుకోవాలని ఆలోచనతో వాళ్ళందరూ కూడా మరి పెద్ద పెద్ద నాయకులు వైసీపీలో నుంచి టీడీపీలో రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా సాగరంగా ఆహ్వానిస్తున్నాము. ఇవాళ అచ్చయ్యపాలెం నుంచి, సుబ్బాయపాలెం నుంచి మరి వట్టికొండ అంజయ్య గారి నాయకత్వంలో, అదేవిధంగా ముఖ్య పెద్దల వీరాట నుంచి కూడా మరి దాదాపు 30 కుటుంబాల నుంచి ఒక గ్రామం నుంచి రావడం అంటే 100 కుటుంబాలు ఇవాళ చేరడం జరిగింది. వారందరూ కూడా ఎంపీ గారి సమక్షంలో, అదేవిధంగా ఎమ్మెల్యే సమక్షంలో మేము ఆహ్వానిస్తున్నాము, ఆదరించుకుంటున్నాము. రేపు రాబోయే కాలంలో పార్టీకి అండగా ఉంటారు వాళ్ళు, అదేవిధంగా మేము కూడా వాళ్ళకి అండగా ఉంటాము. మరి రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్కి మార్చుకోవడానికి వీళ్ళందరూ కూడా ముందుకు రావడం అనే గొప్ప విశేషం. అదేవిధంగా అవినీతి ప్రభుత్వాన్ని, దుర్మార్గ ప్రభుత్వాన్ని, అక్రమాస్తులు కూడగొట్టి ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని, శ్రీనివాస రెడ్డి గారిని గద్దె దించడానికి వాళ్ళందరూ కూడా పార్టీలు రావడం చాలా సంతోషకరంగా ఉంది. వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా ఎంపీ గారి తరఫున, మరి ఎమ్మెల్యే గారి తరఫున, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.